చికెన్ బిర్యానీ అయితే చేయాలనుకుంటున్నాం. దాంట్లోకి మొత్తం చికెన్ అంతా కడిగేసుకొని పసుపు కారము వేసాము. ఉల్లిపాయలు పక్కన కోసుకుంటున్నాం. ఆయిల్ వేడెక్కింది. ఇది కూడా బాండి వేడెక్కింది, దాంట్లో కొంచెం వేస్తున్నాం అల్లం పేస్టు. మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. ఇట్లా సన్నగా ఇట్లా చక్కగా కోసుకోవాలి. తర్వాత ఆయిల్లో వేసాము. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేసి ఇట్లా కలుపుకోవాలి. కారము అన్నీ కలిపేసుకోవాలి ఈ విధంగా. పెరుగు కూడా వేసుకోవాలండి దీంట్లో.
పుదీనా, కొత్తిమీర.
పుదీనా, కొత్తిమీర అన్నీ వేసుకొని కలుపుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకోవాలి ఉల్లిపాయలు. ఆయిల్ వేడెక్కినాక
సౌండ్ తగ్గి.
ఇదిగోండి కొత్తిమీర సన్నగా తరుక్కోవాలి. పుదీనా కంది వేయాలి బిర్యానీలో. ఇదిగోండి కొత్తిమీర అంతా కడిగేసుకోవాలి, బాగా నీట్గా కావాలి. చికెన్ బిర్యానీలో వేసేసుకున్నాం. కొద్ది పెరుగు. చూడండి ఉల్లిపాయలన్నీ బాగా బ్రౌన్ కలర్లో రావాలి. ఇట్లా అంతా కలబెట్టుకోవాలి. మొత్తం వచ్చేటట్టు బాగా చేయాలి. ముక్క పట్టాలి కదా. టేస్ట్ బాగుంటుందండి. బిర్యానీ వేసేటప్పుడు దాంట్లో బాండిలు ఉండే నూనె దీంట్లో వేసుకోవాలి, అప్పుడు టేస్ట్ ఇంకా బాగా వస్తుంది. ఇదిగోండి దాంట్లో వేసేస్తున్నాం. ఉల్లిపాయలన్నీ బాయిల్ అయినాయి కదా, బ్రౌన్ కలర్ వచ్చేటట్టు చేసుకోవాలి. చూడండి వేడి మీద మొత్తం కలిపేసుకోవాలి. ఇట్లా కలిపేసుకుంటేనే చాలా బాగా టేస్టీగా ఉంటుంది. బిర్యానీ మేము చేస్తున్నాం ఫ్రెండ్స్, చూసి ఎలా ఉందో చెప్పండి.
బిర్యానీ ఆకు మనం.
ఉల్లిపాయలన్నీ మళ్ళీ దాంట్లో వేసుకుంటున్నాం ఫ్రైకి. ఇదిగోండి బిర్యానీ అట్లా వేయాలి దాంట్లో.
నాలుగైతే బిర్యానీ ఆకులు అయితే వేసాము. ఇదిగోండి పచ్చిమిరపకాయలు సన్నగా మిక్సీ పట్టుకోవాలి పేస్ట్ లెక్క. కొత్తిమీర పుదీనా అన్నీ వేస్తున్నాం దాంట్లో. ఇదిగోండి పచ్చిమిరపకాయ ఉంది కదా, మిక్సీ పట్టేసుకుందాం.
చాలా కారం ఉంటుంది.
కారం ఉంటుంది.
ఇది సాజీర.
మీ బిడ్డ పంపించాలా, ఆ బిడ్డను పంపించాలా? ఏ పని
అవి మళ్ళీ చెప్తుందమ్మా. పువ్వు బిర్యానీ ఆకులు వేస్తే పువ్వు అయింది. ఎంత సాజీర అంటే సాజీర.
అయిపోయిందేమో, అన్నం తెస్తున్నాము నేను అనుకుంటున్నా.
అబ్బా ఏం చెప్పినావు నాయన.
ఆ సిరుగు తీసుకు పెట్టుకోవాలి.
ఇదిగోండి బిర్యానీకి ముందు పెన్నం వేడి చేయాలి. నెయ్యి
నాకు
అయితే వేస్తున్నాం. ఇలా సర్వకు రాసేయాలి బిర్యానీకి. అన్నం అయితే ఇట్లా వేయాలండి. కరివేపాకు, సారీ కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పక్కన, ఆ విధంగా వేయాలి. చికెను ఇట్లా మొత్తం వేసేసుకొని తర్వాత రైస్ వేయాలి. సెకండ్ లేయరు మళ్ళీ చికెన్ అట్లా వేస్తున్నాం రెండోసారి,
బ్యాటింగ్ అయిపోయింది. న్యూజిలాండ్ కొట్టిండ్రు, న్యూజిలాండ్ కొట్టిండ్రు, 257 కొట్టిండ్రు.
మళ్ళీ అన్నం మూడోసారి వేస్తున్నాం.
India batting break time.
నెయ్యి అయితే ఎంత ఎక్కువ వేసుకున్నంత టేస్ట్ వస్తుంది. పైన మొత్తం అయిపోయింది కదా, 3 సార్లు వేసినాం. తర్వాత నెయ్యి అయితే వేస్తున్నాం. ఇంకా మూత పెట్టేసుకోవడమే. ఇది పెన్నం మీద పెట్టాలి బిర్యానీ. వేడైంది కదా,
మంట పెట్టు. అది అట్లా ఎట్లా మంట
పెట్టున్నాం.
సరే చేసి ఇంకా దీంట్లో గిన్నె దీంట్లో పెడదాం.